తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మరో రెండు పథకాలను అమలు చేసింది. గృహజ్యోతి గ్యారంటీలోని రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహాలక్ష్మిలోని ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాలను సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం ప్రారంభించారు. వాటికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదలయ్యాయి. అయితే ఐదు వందల రూపాయలకే గ్యాస్ పథకానికి సంబంధించి పలు ప్రశ్నలు అయోమయానికి గురి చేస్తున్నాయి. గ్యాస్ కనెక్షన్ మహిళ పేరిటే ఉంటేనే ఐదు వందల రూపాయలకే గ్యాస్ అందిస్తారని వార్తలొస్తున్నాయి. అయితే దీనిపై నిజాలేంటో తెలుసుకుందాం.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో సబ్సిడీ సిలిండర్ దరఖాస్తు చేసుకున్న వారినే అర్హులుగా ప్రకటించింది ప్రభుత్వం. అర్హులైన లబ్ధిదారులు గడిచిన మూడు సంవత్సరాల్లో వాడిన గ్యాస్ సిలిండర్ల సగటును పరిగణనలోకి తీసుకుని ఏడాదికి సరిపోయే సిలిండర్లు అందించనుంది. వినియోగదారులు మొత్తం డబ్బును చెల్లించి గ్యాస్ తీసుకుంటే రెండు రోజుల్లో వారి ఖాతాలో సబ్సిడీ సొమ్ము జమ కానుంది. సబ్సిడీ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ కంపెనీలకు చెల్లించగా వారి లబ్ధిదారు బ్యాంకు అకౌంట్లో వేస్తారు. త్వరలోనే అర్హులు సిలిండర్కు ఐదు వందల రూపాయలకు మాత్రమే చెల్లించే విధానాన్ని తీసుకొస్తామని ప్రభుత్వం జీవోలో తెలిపింది. మహిళ పేరుతోనే కనెక్షన్ ఉంటేనే సబ్సిడీ లభిస్తుందని వార్తలు వచ్చాయి. దీనిపై అందరిలో సందేహం నెలకొంది. అయితే మహిళ పేరుతోనే గ్యాస్ కనెక్షన్ ఉండాలని ప్రభుత్వ ఉత్తర్వులో ఎక్కడా లేదు. తెలంగాణలో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి వారి పేరుతో వినియోగంలో ఉన్న గ్యాస్ కనెక్షన్ వారే ఈ పథకానికి దక్కనుంది. దరఖాస్తు చేసుకున్న వారు పేరుతో రేషన్ కార్డు లేదా వారి జీవిత భాగస్వామి లేదంటే కుటుంబ సభ్యులు ఒకరి పేరుతో గ్యాస్ కనెక్షన్ ఉన్నా పరిగణంలోకి తీసుకుంటారు. ఒక రేషన్ కార్డులో పేరున్న కుటుంబ సభ్యుల పేరిట విడివిడిగా గ్యాస్ కనెక్షన్లు ఉంటే మాత్రం కుటుంబ యజమాని పేరుతో ఉన్న గ్యాస్ కనెక్షన్కే సబ్సిడీ అందిస్తారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కోసం ప్రజాపాలనలో దరఖాస్తులు ఆధారంగా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మందిని లబ్ధిదారులను గుర్తించింది. ప్రజాపాలనలో ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారిని ఆశా వర్కర్ల సాయంతో లబ్ధిదారులను ఎంపిక ప్రక్రియ చేపట్టింది. ఆశా కార్యకర్తలు దరఖాస్తుల దారుల ఇంటికి వెళ్లి రేషన్ కార్డుతో పాటు ఇతర గుర్తింపు పత్రాలను పరిశీలిస్తున్నారు. ఈ పథకానికి అర్హులైన వారి పూర్తి వివరాలను నమోదు చేసుకుంటున్నారు.